ನನ್ನ ಹೆಸರು ತಂದೈ ನಾನು ನಾನು ನನ್ನ ಹೆಸರು ತನ್ನಾಯಿ ನಾನು ಸರಸ್ವತಿ ವಿದ್ಯಾಮಂದಿರ ಸ್ಕೂಲಿನಲ್ಲಿ ಓದುತ್ತಾ ಇದ್ದೀನಿ ನನಗೆ ಸಿಂಗಿಂಗ್ ಅಂದರೆ ತುಂಬ ಇಷ್ಟ ನಮ್ಮಪ್ಪ ಮೊಬೈಲ್ ನಂಬರು ನೈನ್ ಏಟ್ ಫೋರ್ ಫೋರ್ ಜೀರೋ ಸಿಕ್ಸ್ ಜೀರೋ ಸೆವೆನ್ ಫೈ ಟು 鸭子，鸭、yeah, స్కూల్ స్కూల్ సింగింగ్ బేడా బేడా ఓదక్ ఓడితే ఇలా ఓదక్ ఓ సింగింగ్ ఇది

ಬೇಡ ಅಂದಿದ ಯಾಕ ಹಂಗ ಹಂಗ ಮಾರತೀಯ ಹ ಸತಿ ಹೇಳ್ತೀರಿ ಕೆಲ್ತ್ಕೊಬೇಕು ನೋಡು ಹಂಗೆ ಮಾಡಿದ್ರಿ ನೀವು ಒಡಿತೀನಿ ನೋಡು ನಾನು ಬೇಡ ಬೇಡ ಅಂದಿದ್ದೀನಲ್ಲ ಬೇಡ ಅಂದ್ರೆ ಬೇಡ ಇಲ್ಲ ಬೇಡ ನೀನೇನು ನೀನೇನ್ ಸ್ಕೂಲ್ಗೆ ಹೋಗು ಓದಿ ಹಾಡು ಒಂದ್ಸತಿ கண்டபுல்லாங்க

ఇవ్వను ఏం చేస్తావే ఏమవుతుంది నీ నుంచి నీ స్పెషల్ పెన్ అయినా నేను ఇవ్వను వెళ్ళు ఏం చేసుకుంటావు చేసుకోపో ఏ ఇవ్వను ఇవ్వను ఇస్తా అక్క పంపి మీరు పంపిణీ

सर अरे मोस्ट ऑफ सीन विजय वाशु नीति पेपर में सीरियस है यार? हां है ना ओके सर ये अच्छा है ये तो सीनियर है अच्छा ये सीनियर है पार पर ना चपो पापा ये मेरे को कुछ सुनने दे होमवर्क ये वाला तेरे से तो मैं चपो

ఈ పాప పొద్దు లేస్తుందా లేదా పాప లేస్తుందా లేదా పొద్దున్నే ఏందా పాప అట్లా చేస్తుంది ఊరికే చేయమరి ఈ అని అవుతుంది తింగరద లెక్క ఏంది నువ్వు నగేదే ఏంది జరిగేది ఏంటి నువ్వు నగేదేంది ఏంది అసలు మీరైతే గానా కొంచెం చేసి ఆ బాపడతా ఉంటారు యాక్టింగ్ డాన్స్ బాగొచ్చు అని చూద్దాం డాన్స్ వేస్ట్ మాస్టర్ ఊరికే అవి అని నవ్వుతా అండి ఆ పాప టైమ్ ఆఫ్ వేస్ట్ కెమెరా క్లెంట్ అన్ని కట్టుకోవాలా ఊరికే ये पार्ट है नहीं नाट्य आनंद आता है हम्म नाट्य आनंद आता है पार्ट कहाँ लेने वाली एक्सप्रेशन है नहीं ब्रेक एक्सप्रेशन तो जी फेस एक्सप्रेशन तो जी सिंक पार <थिक दीखे>

యాక్టింగ్ రాలంటే నేను అవుతుంది డ్యాన్స్ రాలా అంటే నేను అవుతుంది కొంచెం కూడా సీరియస్నెస్ లేదే ఆ యాక్టింగ్ రాన్స్ రాన్స్ వచ్చేది కానీ ఏది ఇదే డ్యాన్స్ ఇది డ్యాన్స్ అంటారా ఎక్స్ప్రెషన్ లేదు ఐకాంటాక్ట్ లేదు ఇట్లా చూస్తున్నావు అది చేస్తే ఎట్లా డాన్సు ఇట్లా అని చేసేది డ్యాన్స్ ఎట్ల డ్యాన్స్ అని నేను కొద్ది డ్యాన్స్ ఎట్లా

ఇంత దరిద్రమే ఆసేసేది పాట లేదు విధం లేదు స్టెప్ అంత చేస్తున్నాం అని ఏమంటే క్లాస్తున్నావు ఇట్లా మమ్మీ వాళ్ళు ఎంత కోర్త వచ్చింద్లాస్ తెచ్చాడు కదా పనికిరాదు